ఈమె M.A.B.Ed ఫస్ట్ డివిజన్లో పాస్ అయ్యారు. టెన్త్ నుండి పీజీ వరకు టాప్ మార్కులు వచ్చాయి. కానీ ఆమె చదువుకు తగిన ఉపాధి లేక ఇప్పుడు రోడ్లు ఊడ్చే పనిలో ఉన్నారు.
మీ నాన్నగారు పోస్టులో నువ్వు ఎక్కినావంట కదమ్మా, అంట్లో అలాగే కంటిన్యూ చేసుకో అని ఆ సార్ గారు కూడా చెప్పారు. అంటే ఒక sweeper వల్ల కూతురైనా కొడుకు వాళ్ళు అదే పనిలో ఉండన్నా, కలెక్టర్ కొడుకు కలెక్టరే అవుతాడా, ఫార్మర్ కొడుకు ఫార్మరే అవుతాడా? ఈ యూనిఫామ్ చూడగానే అందరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అని అనుకుంటారు. పిచ్చిదాన్ని అయిపోతే ఒక్కొక్కసారి అయితే ఆ బాబును నేను ఇట్లా కలిసి చచ్చిపోవాలని అనిపిస్తుంది. నేను చదువుకున్నాను, నేను ప్రతి దానికి నేను అర్హురాల్ని, పెన్ను పట్టుకొని రాసేదాన్ని. నేను ఇలాంటి పట్టుకొని పనులు చేయాలంటే కొంచెం కష్టం.
ఉన్నత చదువులు చదివిన ఆమె స్వీపర్గా ఎందుకు పనిచేయాల్సి వచ్చింది?
మా బాబు అంటాడు, ఎల్లురా స్కూల్కి అంటే, నువ్వే అంత చదువుకో నీ పని చేస్తున్నావు, నేనేం పని చేయాలి మమ్మీ, నేను కూడా నీ పని చేస్తానని నాకు అంటుంటే నాకే గలీజ్గా అనిపిస్తూ ఉంటుంది. మీకైతే నమస్కరించి చేతులెత్తి జోడించి మరీ రేవంత్ రెడ్డి గారు ప్లీజ్ దయచేసి. నా పేరు శ్యామల సార్, ఎన్టీఆర్ శ్యామల అంటారు. నేను M.A.B.Ed చేశాను. ఎంఏ వచ్చేసి ఎంఏ నాగార్జున యూనివర్సిటీలో చేశాను రెండు వేల పదకొండులో. బిఎడ్ ఏమో రెండు వేల తొమ్మిదిలో చేసిన, అందులో ఫస్ట్ డివిజన్లో వచ్చాను నేను.
మీరు M.A.B.Ed చదివారు కదా, మరి M.A.B.Ed చదివి ఈ sweeper పని ఎందుకు చేస్తున్నారు?
సార్ మా నాన్నగారు గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు ముప్పై మూడు సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీ ఉండేది సార్ దేవునిపల్లిలో. అప్పటి నుంచి ఆయన చేస్తూ చేస్తూ అయితే కరోనా అది సెకండ్ డోస్ ఇప్పించుకున్నాడు అనమాట. ఇప్పించుకోవడం వల్ల పెరాలసిస్ అనేది వచ్చింది. అయితే నేను చేయలేకపోతున్నాను అని చెప్పేసి రెండు వేల ఇరవైలో రంజాన్ పండగ రోజు నన్ను పెద్ద ఆఫీస్ తీసుకెళ్ళి మున్సిపల్ ఆఫీస్కి నా అందుకే నా కూతురు చేస్తుంది అని చెప్పేసి చెప్పారు. సరే అని చెప్పేసి అన్నారు. మా నాన్నగారేమో రెండు వేల ఇరవై ఒకటి మార్చి ఇరవై ఐదో తారీఖు నాడు సడన్ గా చనిపోయాడు. ఆ కారణంగా మరణించడం వల్ల ఆయన ప్లేస్ లో నేను పెట్టుకుంటున్నానని చెప్పేసి రాతపూర్వకంగా రాసి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఓకే అని చెప్పి పెట్టుకున్నారు. sweeper పోస్టే, అవుట్ సోర్సింగ్ అనే అంటారు దీన్ని, అవుట్ సోర్సింగ్, పర్మనెంట్ కాదు.
ఎంత ఇస్తారు జీతం?
పదిహేను వేలు సార్. పిఎఫ్ ఈఎస్ఐ కట్టు కాగా మన ఆబ్సెంటీస్ ఉంటాయి కదా సార్, అవి పోగా నైన్ టెన్ వస్తాయి సార్. ఈ నైన్ టెన్లో మా రెంట్ హౌస్, పిల్లలు అంటే చాలా నాకు కొంచెం లేదు, ఏది కూడా లేదు నాకు.
సొంత ఇల్లు లేదు.
రే ఈవెన్ రేషన్ కార్డు కూడా లేదు. చాలా సార్లు రెండు వేల పదకొండు పన్నెండు నుంచి రేషన్ కార్డు అప్లై చేశాను, ఇప్పటి వరకు కూడా నేను రాలేదు, రేషన్ కార్డు అనేది రాలేదు. నేను బియ్యం కూడా కొనుకొచ్చుకుంటాను, మా అమ్మ వాళ్ళు వాళ్ళు ఇస్తే తీసుకుంటాను, లేదా బయట వాళ్ళు కూడా వాళ్ళు ఇస్తారు. నేను ఎన్నోసార్లు సార్ కాటిపల్లి వెంకటరమణ దగ్గరికి వెళ్ళిన, ఆయనకు నా ప్రాబ్లం ఏందో కూడా చెప్పిన, ఆయన కూడా నెగ్లెక్ట్ చేశారు. మీ నాన్నగారు పోస్టులు నువ్వు ఎక్కినావంట కదమ్మా, అందులో అలాగే కంటిన్యూ చేసుకో అని ఆ సార్ గారు కూడా చెప్పారు. అంటే ఒక sweeper వల్ల కూతురైనా కొడుకు వాళ్ళు అదే పనిలో ఉండన్నా, కలెక్టర్ కొడుకు కలెక్టరే అవుతాడా, ఫార్మర్ కొడుకు ఫార్మరే అవుతారా? ఫార్మర్ కొడుకు కలెక్టర్ అయినా వాళ్ళు లేరా? కేటీఆర్ సిడిఎం ఆఫీసు టు రెండు వేల ఇరవై రెండు నుంచి సార్ నేను ప్రతి ఒక్కరికి కన్సల్ట్ అయ్యాను. ఎవరు కూడా పట్టించుకోవట్లేదు, అసలు చేస్తామన్న వాళ్ళు ఎవరు కూడా లేరు.
అంటే ఏం అడిగావు వాళ్ళని కలిసి?
నాకు రాతపూర్వకమైనటువంటి జాబ్ ఇవ్వమని చెప్పాను. మున్సిపల్లో ఇలాంటి పని కాకుండా నేను చదువుకున్నాను, నాకు రాయడానికి వచ్చు, నాకు రాయడానికి వచ్చు కాబట్టి నేను దాంట్లో వర్క్ చేయడానికి నాకు ఇవ్వండి అని చెప్పాను. కానీ నేను ఎలాంటి హైయెస్ట్ పోస్ట్ మాత్రం అడగలేదు సార్ ఎవరికి కూడా.
నీ చదువు తగిన ఉద్యోగం అడుగుతున్నావు.
అంతే సార్. నాకు జస్ట్ లోపల రాయడానికి పర్పస్ ఉండాలి. ఎందుకంటే నా కొడుకు ఇబ్బంది అవుతుంది సార్. ఇప్పటికీ ఆ బాబు స్కూల్ వరకు వెళ్ళలేడంటే చూసారు కదా సార్, చాలా కష్టమైన పొజిషన్లో ఉంటుంది. బాబు స్కూల్కి వెళ్ళట్లేదు. నేను ఫైవ్ ఓ క్లాక్కి వెళ్తే బాబుని రెడీ చేసే వాళ్ళు ఎవరు ఉంటారు? ఎవరు కూడా లేరు. మా అమ్మ ఉంటుంది, ఆమెకు మోకాళ్ళ నొప్పులు, ఆమెను కూడా మేమే చూసుకోవాలి. ఆమెకు షుగరు బీపీ ఉన్నది, ఆమెను కూడా చూసుకోవాలి. ఆమెకు ముప్పై ఐదు కిలోల రైస్ వస్తాయి కాబట్టి అవి మాకు ఇస్తుంది, ఆమె కొన్ని ఉంచుకుంటుంది. అలానే కొంచెం నేను కాలం గడుపుకుంటూ గడుపుకుంటూ వస్తుంది. అలాంటి పొజిషన్లో ఉన్న ఇంత జా అందరు చూసి ఈ జాబ్ని గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ మీకేంది గవర్నమెంట్, ఈ యూనిఫామ్ చూడగానే అందరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అని అనుకుంటారు. కానీ చేస్తుంటే అర్థమవుతుంది సార్ ఇది ఏంటి అనేది. కావాలంటే సార్ నేను హాస్పిటల్లో దేవి హాస్పిటల్లో నేను చూపించుకున్నాను. నా బాడీలో టోటల్ ఇన్ఫెక్షన్ వచ్చింది. అంటే నాకు స్టార్టింగ్లో ఇవంతా స్మెల్ పడది, అది ఇన్ఫెక్షన్ వచ్చింది. కావాలంటే మీకు అవన్నీ కూడా చూపిస్తాను సార్, ప్రతిదీ కూడా నా దగ్గర ఉంది. మా బాబు హెల్త్ కూడా ఇష్యూ ఉంటుంది, బాగుండదు, అప్పుడప్పుడు ఫిట్స్ వస్తుంది, థైరాయిడ్ ఉంది. ఆ బాబుకి టూ మంత్స్కి ఒకసారి సంజీవని క్లినిక్ కొంపల్లిలో అక్కడ చూపించాలి. కన్సల్టెన్సీ ఫీజు అక్కడ ఆరు వందలు, ఇక్కడ బ్లడ్ బ్లడ్ టెస్ట్ చేయించడానికి ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ తీసుకుంటారు. నాకు చాలా ఖర్చు అవుతుంది సార్, పిచ్చిదాన్ని అయిపోతుంది. ఒక్కొక్కసారి అయితే ఆ బాబును నేను ఇట్లా కలిసి చచ్చిపోవాలని అనిపిస్తుంది. ఎందుకు అసలు ఇలాంటి ఇంత చదువుకుని ఎవరైనా చదువుకున్నానికి వెళ్తున్నారంటే ఏ పో, మా బాబు అంటాడు ఎల్లురా స్కూల్కి అంటే, నువ్వే అంత చదువుకొని నీ పని చేస్తున్నావు, నేనేం పని చేయాలి మమ్మీ, నేను కూడా నీ పని చేస్తానని నాకు అంటుంటే నాకే గలీజ్గా అనిపిస్తూ ఉంటుంది. చదువుకొని వాళ్ళు ఇలాంటి కలెక్టర్ జాబ్ అడిగితే వాళ్ళకి సపోర్ట్ కాదు కదా. నేను చదువుకున్నాను, నేను ప్రతి దానికి నేను అర్హురాల్ని అయినప్పటికీ కూడా నేను ఇలాంటి పని చేస్తున్నానంటే నాకేం నేను సిగ్గుపడట్లేదు.
మరి ఇప్పుడు ఈ పని చేస్తున్నావు కదా, ఏంది ఈ పని? రోజు మీ డ్యూటీ ఏంటి స్వీపర్గా?
ఈ చెట్లు ఈ గడ్డి మొత్తం కట్ చేయాలి సార్. గడ్డి తీసేసిన తర్వాత మోరి నీట్గా చేయడము, తర్వాత రోడ్లు ఉంటాయి కదా అవి గలీజ్గా ఉంటే అంతా తీసేయాలి. ఎక్కడ కూడా కవర్ అనేది కూడా కనిపించకుండా సంచి చే మొత్తం ఇక్కడ వేసేసుకొని కవర్ కవర్ తీసుకుంటూ దాంట్లో వేసేసుకోవాలి. అలాంటి జాబ్ ఇది. ఇంత చదివి నేను M.A.B.Ed చేసినా కానీ ఈ పని చేస్తున్నానికి నేను గర్విస్తున్నాను సార్. ఎందుకంటే నేను కుటుంబాన్ని పోషించుకుంటున్నా. కానీ చదువుకోని వాళ్ళకు చదువుకున్న వాళ్ళకు కొంచెం తేడా అనేది చూసి చదువుకున్న వాళ్ళకు కొంచెం సపోర్ట్ చేసేటట్టు ఉండండి. చదువుకోని వాళ్ళకు చదువుకున్నటువంటి జాబ్ ఇవ్వండి. ప్రతి ఒక్క గవర్నమెంట్కి, ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఎవరికైనా పర్వాలేదు. నేను నమస్కరించి జో చేతులు ఎత్తి జోడిస్తున్నా. ఈ పని చేస్తున్నా నేను తప్పుగా భావించట్లేదు. మేము నేను ఈ పని చేస్తున్నాను సిగ్గుపడట్లేదు, కానీ అంత చదువుకొని నువ్వు ఈ పని చేస్తున్నావు అని అంటున్నారు. టూ థౌజండ్ నైన్ లో మెగా డిఎస్సి వేశారు, దాంట్లో రాశాను. అది సిలో ఒక ఎస్సీకి cut off marks sixty marks పెట్టారు, దాంట్లో నాకు ఫిఫ్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి. టూ మార్క్స్ తోటి నాది జాబ్ అనేది కొంచెం వెళ్ళిపోయింది. ఏ వర్క్ చేసుకున్నా ఏది చేసినా కానీ స్టడీ అనేది నాన్ స్టాప్ చదువుకుంటూనే ఉన్నాను. చదువుకుంటూ చదువుకుంటూ ఇక రెండు వేల పద్నాలుగులో నాకు మ్యారేజ్ అయింది సార్. మ్యారేజ్ అయిన తర్వాత ఇక మా హస్బెండ్ కొంచెం ఏ వర్క్ అంటే చేయలేకపోయేవారు. ఇక నేనే ఏదో ఒక రకంగా చేసుకుంటూ చేసుకుంటూ చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ, అంటే స్కూల్లో చెప్పాను, ఇలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ నా రెంట్ హౌస్ కానీ ప్రతిదీ రెంట్ కట్టుకుంటూ పే చేసుకుంటూ ఉండేదాన్ని. నాకు ఇద్దరు బాబులు సార్. ఒక పెద్ద బాబు వచ్చేసి ఇప్పుడు సిక్స్త్ క్లాసు. ఆ బాబును కూడా నేను చదివించుకున్నంత సోమత లేదని చెప్పేసి మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసిన, వాళ్ళే అక్కడ చదివించుకుంటున్నారు. ఈ చిన్న బాబు ఉన్నాడు, ఆయన ఫైవ్ ఇయర్స్. ఇప్పటి వరకు ఆయన స్కూల్లో అడుగు పెట్టిందంటే కూడా లేదు సార్. ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారికి నేను M.A.B.Ed చదువుకొని కూడా నేను మున్సిపల్లో జాబ్ చేస్తున్నాను సార్. నేను చదువుకున్నాను సార్. నేను కొంచెం నాకు కొంచెం చదువుకు తగినటువంటి జాబు, రాతపూర్వకమైనటువంటి జాబు మున్సిపల్లో ఇవ్వమని నేను కోరుతున్నాను సార్. ప్రతి ఒక్కరికి అడుగుతున్నాను. మీకైతే నమస్కరించి చేతులెత్తి జోడించి మరీ రేవంత్ రెడ్డి గారు ప్లీజ్ దయచేసి, నేను చాలా బీదరాలని, నాకు ఇద్దరు కొడుకులు సార్, నాకు ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి కనీసం రేషన్ కార్డుల నుంచి వచ్చే ఫ్రీ మీరు ఇచ్చేటువంటి బియ్యాన్ని కూడా నేను తినడానికి నోచుకోలేను సార్. నేను నా పిల్లల్ని స్కూల్ కు పంపించే పొజిషన్ లో కూడా నేను లేను సార్. పెన్ను పట్టుకొని రాసేదాన్ని నేను, ఇలాంటి పట్టుకొని పనులు చేయాలంటే కొంచెం కష్టం. ఇది పెన్ను కాదు సార్, ఇది ఏంటి సార్ చెప్పండి, ఇది చూసుకొని మీరైనా మాట్లాడండి సార్. ఇలాంటి చదువుకున్న వాళ్ళకు కొంచెం సపోర్ట్ చేయండి సార్ ప్లీజ్.